ఒక్క నిమిషం, మీరు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ, ఉన్నాను.
ఏ పేరు నీ పేరు? నాగమ్మ. పెన్షన్ ఎంత ఇస్తారు ఇప్పుడు నీకు? ఎంత నోటు చూడు, ఎంత నీకు అభయహస్తం ఎంత వస్తుంది పెన్షన్?
ఎంత? ఐదు వందల వందల?
అదే నాలుగు వేలు ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నాం.
ఓకే.
మూడు వేలే ఉండే మీకు, ఇప్పుడు నాలుగు వేలు చేసినాం. అవునా? చంద్రబాబు నాయుడు చేసినాడు, సంతోషం కదా ఇప్పుడు?
కూర్చో.
బాగా ఆశీర్వదించు అంతే.
వెడల్పు ఉంటే అందరు వస్తారు.
కోడలు బాగుంటుందా? బాగుంది కదా? నా ఇంటికి రాలేదా? ఎన్ని రోజులు చేసి సంతోషమా? మూడు వేలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. మూడు వేలు కూడా మనమే చేసింది. జగన్మోహన్ బాగా ఏం సమస్యలు ఉన్నా నీకు? అవునా లేదా? ఇప్పుడు అందుకే కదా మూడు వేలు పెంచినాం ఇప్పుడు నీకు. మళ్ళీ అది కూడా చేపిస్తారు ఈసారి, పదహైదు వేలు చేపిస్తారు. ఇప్పుడు ఆరు వేలు చేసినాడు చంద్రబాబు కదా, ఆరు వేలు చేసినాడా? మూడు వేలు మందుకు పోయినా మూడు వేలు ఉంటాయి నీకు.
ఇది నాకు పదహైదు వేలు రావాలి.
అదే చేపిస్తాను కదా, ఉంచుకో. సరిపోయి కదా, సరిపోయింది కదా, సరిపోయిందా లేదా? మళ్ళీ ఎవరు ఇచ్చారు?
చంద్రబాబు సార్
ఇప్పుడు అప్పుడు ఇచ్చాం కదా.
ఓకే ఓకే.
ఏం ఆరోగ్యం బాగాలేదా నీకు?
బాగాలేదు, బాగాలేదు.
ఏమి
ఇది గడ్డ అయిందే, అది తీసినారు. ఇంకా ఈ మొన్న పళ్ళు కింద పడి పళ్ళు విడిపోయి అంతా వాసింది.
మందులు వాడు. ఇప్పుడు వెయ్యి రూపాయలు కూడా పెంచినాం కదా మళ్ళా, నీకోసమే చేశాడు చంద్రబాబు నాయుడు. జాగ్రత్తగా.
ముందర ముందర.
అవునవును అవును బిల్లులు ఉన్నాయన్నీ పెట్టుకోండి. ఇవి కాదు, డిశ్చార్జ్ సమ్మరీ ఏమైనా ఉండాలిరా. సంతోషమా ఇప్పుడు నాలుగు వేలు చేశాక?
అడిగితే కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు.
ఆ? ఎవరు ఇస్తారు? అభయస్తం కూడా ఉందా? సంతోషంగా ఉన్నావు ఇప్పుడు? వైద్యం తెచ్చినాక కోడలు బాగా చూసుకుందా?
టెస్ట్ చంద్రబాబు నాయుడు అప్పుడే పాస్ అయినా. ఇప్పుడు డిఎస్ కానీ ఆయన హయాంలోనే కొట్టాల, మాకు ఇస్తాను కానీ ఆయన చెప్తున్నా నేను.
కంగ్రాట్స్.
Thanks sir. నేను జాబ్ మళ్ళీ మీ కాడికి వస్తాను నేను.
ఓకేనా?
సంతోషమా?
ఆ, సార్ డిఎస్ వచ్చిన.
ఓకే.
అప్లై చేసుకోండి, అప్పుడు మనం చేస్తాం, సరేనా? మీకు వస్తుంది కదా, ఇచ్చినారా?